Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి tips మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మనం చాలా మందికి డైరీలు చదివి అలవాటు ఉంటుంది. అలా పేపర్లు అలా అన్నప్పుడు చాలా కష్టం, అసలు రానే రావండి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మన ఇంట్లో ఒక రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ అయితే ఈ విధంగా చేతికి వేసేస్తే అప్పుడు కానీ పేపర్లు అనేది తీస్తే చాలా ఈజీగా వస్తాయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. మనమైతే వంట చేసుకున్నప్పుడు ఈ విధంగా చేతులు అక్కడక్కడ కాలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ వాడతామో ఆ పేస్ట్ కానీ తీసుకొని మన కాలిన గాయానికి కానీ అప్లై చేస్తే అసలు గాయం అనేది వెంటనే తగ్గిపోతుందండి, నొప్పి కూడా అసలు ఉండదు. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మన ఇంట్లో అయితే ఈ విధంగా దారపుండ్లు ఉంటాయి కదా, ఆ దారం అయితే తీసుకున్నప్పుడు ఆ దారం అనేది చిందరవందరగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. దారపుండ్ను పైన కత్తెరతో ఈ విధంగా అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దారం కానీ ఆ పోగు అందులో కానీ పెడితే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకో ఫోర్త్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఆ ఆలుగడ్డలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం. అవి కొన్ని రోజుల తర్వాత మొలకలు అయితే వచ్చేస్తాయి. అలా మొలకలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. అందులో వెల్లుల్లి గడ్డలు కానీ వేసేసి పెట్టేస్తే ఎన్ని రోజులున్నా ఆలు అనేది అసలుకి మొలకలు రావు, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఇప్పుడు ఒక ఆలు తీసుకొని దాన్ని అయితే సగానికి రెండుగా అయితే ఈ విధంగా అయితే కట్ చేయండి. ఆలు మీద నిమ్మకాయ పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు సగం ఆ ఆలు అయితే తీసుకొని ఈ విధంగా అయితే దానికి మొత్తం రంధ్రాలు అయితే ఈ విధంగా పెట్టండి. రంధ్రాలు పెట్టడం వలన దాంట్లో ఉండే రసం అంతా బయటకైతే వస్తుంది. ఇప్పుడు దాని మీద అయితే కొంచెం నిమ్మకాయ, మన ఇంట్లో అయితే వేస్ట్గా వాడిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మ రసం అయితే కొంచెం అయితే పిండండి. పిండిన తర్వాత అది కానీ ఫేస్కి కానీ అప్లై చేసామంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బ్యూటీ పార్లర్ కూడా పోవలేదు, చాలా న్యాచురల్గా ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. వారానికి ఒకసారి ఇలా చేయండి, మీ ఫేస్ ఎంత గ్లో వస్తుందో మీరే చూస్తారు. చాలా న్యాచురల్గా పనిచేస్తుందండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం షింకు అయితే ఒక్కోసారి బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అలా బ్లాక్ కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. అందులో కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేయండి, ఒక స్పూన్ సోడా ఉప్పు అయితే వేయండి, అందులో కొంచెం నిమ్మరసం అయితే వేయండి. సోడా ఉప్పు మీద నిమ్మరసం పోస్తున్నప్పుడు చూడండి ఎంత బురుగులాగా వస్తుందో. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళైతే అందులో కొంచెం పోస్తే షింక్ అనేది అసలు బ్లాక్ కాదండి, లోపల ఉండే జిడ్డు అంతా పోతుంది. వారానికి ఒకసారి ఇలా చేస్తే షింక్ బ్లాక్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే స్టవ్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాం. అలాగే నీళ్ళు పోసి కడిగేస్తే అక్కడైతే అసలుకి ఆ నీళ్ళు అనేది పోయి అసలు మంట అనేది రానే రాదు. అలా కాకుండా ఉండాలంటే మనం స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు అక్కడ వరకు ఆ విధంగా అయితే గిన్నెగానే పెట్టేస్తామంటే అసలు నీళ్లు పోకుండా స్టవ్ అనేది వెలగకుండా ఉంటుందండి. ఈ విధంగా అయితే చేయండి. మొత్తం నీళ్లు పోస్తే స్టవ్ అనేది పాడైపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం.
మనమైతే సోపులు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా! ఇప్పుడైతే ఒక సోప్ అయితే తీసుకొని ఒక బాటిల్ మూత ఉంటదిగా, ఆ మూత అయితే తీసుకోండి. చాలా మంది ఇళ్ళల్లో సోపుకి బాక్సులు అవి అయితే ఉండవు కదా కింద పెట్టుకోవడానికి. అలా కాకుండా మూత అయితే సోప్ మీద ఇలాగైతే పెట్టేసేయండి. మనం హ్యాండ్ వాష్ అవి చేసుకునే దానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత బాగా ఉపయోగపడుతుందో. నేనైతే హ్యాండ్ వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసినప్పుడు మన సోప్ అలాగే పెట్టేసుకుని నీరు అనేది కిందకైతే పోతుంది. దీనికోసం మళ్ళీ స్టాండ్ కొనాలి అనేది సోప్ బాక్స్ అవన్నీ ఏం అవసరం లేదండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.